Hi, welcome to Kiran TV. మళ్ళీ జగనన్న అధికారంలోకి వస్తాడు. ఇది ఈ మధ్యకాలంలో వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో ఊదరగొడుతున్నారు వైసీపీ గ్యాంగ్. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు, రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ జగనన్న అధికారంలోకి వస్తాడు అంటూ రకరకాల ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. అంటే ఒక సంవత్సరం మాత్రమే ఈ ప్రభుత్వం ఉంటుందని టైం కూడా ఇచ్చేశారు. ఎందుకంటే మరి జ్యోతిష్య పరంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎం అయ్యే యోగం ఎప్పుడుంది చర్చిద్దాం. మనతో పాటుగా మహాగౌరి ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య ప్రముఖ పండితులు dintakurthi murali krishna గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే సార్. హరి ఓం శివ.
మొట్టమొదట డంకా బజాయించి ఈ ప్రభుత్వం పోతోంది, పవన్ కళ్యాణ్ గారు బాండ్ పొలిటీషియన్, ఆయనే మొత్తం కీలకం కాబోతున్నాడని చెప్పింది మీరే. ఎవరు మీ అంత కాన్ఫిడెంట్గా చెప్పాలో అది కూడా మన ఛానల్లో మీరు చెప్పారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో వైరల్ అయింది.
ఎస్
అయితే నాకు మీరు చెప్పిన దాని పట్ల గురి కుదిరింది కాబట్టి ఇంకో ప్రశ్న మీ ముందు తీసుకురావాలనుకునేవాళ్ళ. జగన్మోహన్ రెడ్డి గారు 1 ఇయర్ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే నేను 1 ఇయర్ తర్వాత అవుతారా లేదా అనేది దానికంటే కూడా అసలు మళ్ళీ ఆయన 2029లోనైనా ముఖ్యమంత్రి అవుతాడా, ఏంటి ఆయన జాతకం ఏం చెప్తుంది
ఎస్, తప్పకుండా విశ్లేషిద్దాం. ఆ వీడియో నేను కూడా చూశాను. యాంకరు క్లియర్గా అడుగుతున్నాడు, ఏమంటే మీరు చెప్పినవన్నీ ట్రాష్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది చెప్తున్నారు అని చెప్పి యాంకరే అడుగుతున్నాడు. అంటే ఎవరికి బుద్ధి లేదు?
చెప్పే వాళ్ళకి కదా.
చెప్పేవాళ్ళకి బుద్ధి లేదు కదా సార్. నేను చాలా క్లియర్గా చెప్పా నా వీడియోలో కూడా, నేను తప్పు చెప్తే మీరు నా ముందు మైక్ పెట్టద్దు, మీడియాది బాధ్యత అని చెప్పా.
ఓహో, ఇప్పుడు అడిగే వాళ్ళదే తప్పు అంటారు.
మీదే బాధ్యత, మీ తప్పు అది, మీ తప్పు మీ దగ్గర పెట్టుకొని మాలాంటి వాళ్ళ మీద నిందలేస్తే ఎట్లాగండి?
మీరంటే మేము అడుగుతాం సార్, మా బాధ్యత అడగడం, మీ బాధ్యత చెప్పడం అని చెప్తున్నారు. మీరు చెప్పేది కరెక్ట్గా చెప్పాలి కదా అంటా నేను.
కరెక్టే.
మీరు కరెక్ట్గా
తప్పు చెప్పినప్పుడు మాలాంటి వాళ్ళని రానివ్వద్దు, దగ్గరకు కూడా రానివ్వద్దు.
తిరిగి రానియద్దు. ఓహో,
ఒకటి, నేను 10 విశ్లేషణలు చేశాను. 10 విశ్లేషణలు చేసినప్పుడు ఏదైనా ఒకటి తప్పు అయింది అనుకో, ఏమో ఒకసారి హ్యూమన్ ఎర్రర్ జరగచ్చు, నేను వచ్చి
మీ రికార్డు చూడాలా, మీ రికార్డు చూడాలా, ఒక 7-8 సార్లు మంచిగానే చెప్పాడు, 1-2 సార్లు తప్పైంది కదా అని పిలవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎస్ ఎస్, అప్పుడు దానికి నేను కూడా వివరణ ఇవ్వాలి, నేను కూడా ఇవ్వగలగాలి, శాస్త్రం ప్రకారం ఇవ్వగలగాలి. ఓకే, ఎందువలన తప్పు జరిగిందో నేను చెప్పగలగాలి. చెప్పినప్పుడు మీరు కంటిన్యూ చేయొచ్చు, అంతేగాని నేను చాలా క్లియర్గా చెప్పాను మీకు. ఓకే, మీరు ఇంకోసారి నా దగ్గర మైక్ పెట్టద్దు అని చెప్పా. ఓకే, మరి మీడియా ఛానల్స్ ఎందుకు మళ్ళీ వాళ్ళ మైకులు పెడుతున్నాయి? ఓకే,
నేనైతే మీరు కరెక్ట్గా చెప్పారు కాబట్టి మళ్ళీ మీ ముందు మైక్ పెట్టా.
తప్పు చెప్పిన వాళ్ళు ఎవరి ముందు మైక్ పెట్టలా నేను.
మరి ఇవాళ ఎంతోమంది ఓకే మేమే గొప్పవాళ్ళం అని చెప్పుకున్న వాళ్ళు అందరూ మరి ఇవాళ ఎందుకు కనబడట్లేదు అసలు ఛానల్స్లో? అంటే ఈ జ్యోతిష విశ్లేషణలు ఎందుకు కనబడట్లేదు, రాజకీయ విశ్లేషణలు మెయిన్గా ఎందుకు కనబడట్లేదు? వాళ్ళు చెప్పినవన్నీ కూడా వన్ సైడెడ్గా కావాలని చెప్పబట్టే కదా. ఇప్పుడు ఆ రోజు కూడా నేను ఒక నెగిటివ్ కామెంట్ చూస్తేనే చివుక్కుమంటది నా మనసు. అటువంటి వాడిని నేను బయటకు వచ్చి దీని మీద చేయాల్సిన అవసరం ఏముంది నాకు?
Yes
100% శాస్త్రం తలదించుకునే స్థితికి వెళ్తుంది కాబట్టే నేను వచ్చి మరీ మరీ చెప్పడం జరిగింది.
yes yes
ఓకే, అది భగవంతుడి దయ వల్ల శాస్త్రం ఏం చెప్పిందో అదే జరిగింది.
yes.
ఓకే సరే, ఇప్పుడు మరి ఆ ఛానల్స్ మళ్ళీ చాలామంది ఛానల్స్ మళ్ళీ మొదలెట్టారు next year. Okay, next year వచ్చేస్తున్నాడు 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 అని. ఓకే, నిజంగా జాతకంలో ఉందా లేదా అది ఇంపార్టెంట్. ఓకే, నాకు ఒక వ్యక్తి అభిమానం, ఓకే, ఒక వ్యక్తి వ్యతిరేకం అనేది ఎక్కడ ఈ కెమెరా ముందు వరకే. కెమెరా ముందుకు వచ్చిన తర్వాత కంపల్సరీ శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్పాలి నేను, అంతే కదా. మనం ఏ జాతక చక్రాలు అయితే విశ్లేషణ చేశామో, ఓకే, చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అండ్ జగన్మోహన్ రెడ్డి గారిది, ఓకే, అవే డేటా. ఓకే, మనం లాస్ట్ టైం కూడా మనం డిస్ప్లే చేసాం సేమ్ డేటా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జాతక చక్రం ప్రకారం ఆయన యొక్క జన్మ గురువుకి ఇప్పుడు గోచార గురువు షష్ఠ అష్టకం పడింది. అంటే గోచార గురువు యొక్క బలం ఆయన యొక్క జన్మ గురువుకి లేకుండా పోయింది. ఆయన జన్మ జాతకంలోనే గురు చండాల యోగం అనేది ఉంది. ఓకే, మనం ఇంతకుముందు కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. దీనివల్ల ఏంటంటే గురువు యొక్క బలం తగ్గడం వలన ఆయనకి అనారోగ్య సమస్యలు కానీ, విపరీత అనారోగ్య సమస్యలు కానీ, యాక్సిడెంట్ కానీ, లేదా జైలుకి వెళ్ళే కారాగార వాసం కానీ అయ్యే ఛాన్స్ ఉంది. ఎప్పుడు మొన్న మనకి జూన్లో కదా మనకి రిజల్ట్స్ వచ్చినాయి. అంటే మే గురు సంచారం అక్కడి నుంచి 9 నెలల పాటు ఉంది సుమారుగా.
ఓకే.
9 నెలలు అంటే ఫిబ్రవరి 2025 వరకు ఉంది. ఇది కనుక అంటే అది కనుక ఆయన గురు బలం పెంచుకొని దైవ బలం పెంచుకొని, ఓకే, ఆ యొక్క గండాన్ని ఆయన తప్పించుకున్నట్లయితే ఆయనకి ఆయన యొక్క బలం, పార్టీ యొక్క బలం నెక్స్ట్ ఇయర్ 2025 మే తర్వాత ఆయన యొక్క పార్టీ బలం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గోచార గురువు చంద్రుడితో కలుస్తున్నాడు. గోచార గురువు చంద్రుడితో కలవటం అంటే గజకేసరి యోగము ప్లస్ జన్మ గురువు కూడా మంచి 180 డిగ్రీస్లో మంచి దృష్టి, శుభదృష్టి పడుతుంది. కాబట్టి ఒక మళ్ళీ పార్టీని బలోపేతం చేసుకునే శక్తి వస్తుంది. మరి ఇంపార్టెంట్గా మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, 2029లో ఛాన్స్ ఉందా లేదా? ఓకే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి జాతకం మనం చూసి, ఓకే, వీళ్ళిద్దరు బలాబలాలను చూసి మనం ఎలా అయితే గెలుస్తారు అని చెప్పాము, ముగ్గురు జాతకాలు చూసినప్పుడు గెలుస్తారని చెప్పాము. మనం ఇప్పుడు 2029లో అసలు ఎవరెవరు పోటీ చేస్తారు, ఓకే, వాళ్ళ యొక్క జాతకాలు మనం పరిశీలించకుండా అసలు అప్పుడు బరిలో ఎవరుంటారో మనం తెలుసుకోకుండా ఇప్పుడే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కానీ అసలు ఈ జాతకానికి 2029లో ఎటువంటి యోగకారకాలు ఉన్నాయి మనం చెప్పచ్చు. ఓకే, అంటే ఇప్పుడు యోగం లేదు అంటే లేదు, యోగం ఉంది అంటే గెలుస్తారా లేదా, ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది అప్పుడు వచ్చే ప్రత్యర్థుల యొక్క జాతకాలను చూసి మాత్రమే మనం చెప్పాలి.
ఓకే.
శాస్త్రం ఇదే విధంగా చెప్పొద్దు ఎవరికైనా సరే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 2029లో ఏ విధంగా చూసినా కానీ అంటే అద్భుతమైన యోగకారకాలు కలవట్ల. ఓకే, అంటే 2029లో ముఖ్యమంత్రి అయ్యేంత ఛాన్స్ ఈ బలానికి, ఈ యొక్క జాతకానికి బలం లేదు.
లేదు,
ఓకే, దీంట్లో యోగం లేదు అంటే యోగం లేదు, యోగం ఉంది అంటే ఏంటంటే మనం 2029లో అసలు ఎవరెవరు పోటీ చేస్తున్నారు, అసలు కూటమి ఉంటుందా, లేకపోతే ఒక పార్టీ ఉంటుందా, లేకపోతే బీజేపీ ఉంటుందా, లేకపోతే ఇంకెవరు ఉంటారు ఏంటి అనేది అప్పుడు మనం చూసి చెప్పచ్చు. బట్ ఆయన యొక్క వ్యక్తిగత జాతకంలో మాత్రం అటువంటి అద్భుతమైన యోగం 2029లో గోచార పరిస్థితులను బట్టి లేదు.
యోగం లేదు. 34.
<laughs> అప్పుడు వరకు చూసి చెప్పడం అనేది నా వరకు కూడా కరెక్ట్ కాదండి. ఓకే, ఎప్పుడు కూడా నేను జనరల్గా నేను 1-2 ఇయర్స్ వరకు చెప్తాను.
ఓకే, 29లో అయితే లేదు. అంటే మరి
బట్ ఈ క్వశ్చన్ చాలామంది రకరకాలుగా వక్రీకరించి శాస్త్రం గురించి వక్రీకరించి చెప్పేస్తున్నారు కాబట్టి నేను కూడా 2029 గురించి వరకు చెప్పాల్సి వచ్చింది. ఓకే, 2029, 34 అలా చెప్పుకుంటూ పోవడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, కంగారేముంది, రేపు పొద్దున మనం బతుకుంటే మనం రేపొద్దున మాట్లాడదాం, 29లో మనం బతుకుంటే 29లో మాట్లాడదాం, అంతేగాని ఊరికే ఎందుకు అంతా 2034, 64, 54.
<laughs> ఓకే, పోనీ నెక్స్ట్ ఇయర్ అవుతారని వాళ్ళందరూ చెప్తున్నారు కదా, అవుతారా?
ఎస్, నెక్స్ట్ ఇయర్ ఆయన కనుక కారాగార వాసం కనుక జైలు జీవితంలో కనుక వెళ్ళకపోతే మాత్రం పార్టీ బలోపేతం చాలా అద్భుతంగా జరుగుద్ది. పార్టీ బలోపేతం మాత్రమే జరుగుద్ది. ఓకే, ఎందుకంటే అప్పుడు ప్రత్యర్థుల యొక్క బలం కూడా వీక్ అవ్వాలి కదా.
జరుగుతుంది అంతే తప్ప ముఖ్యమంత్రి అవ్వరు.
చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి వీక్ అయ్యే ఛాన్స్ లేదు. ఒక 3 ఏళ్ల వరకు కూడా చాలా అద్భుతమైన బలాలు ఉన్నాయి.
Okay okay
2000 సరే, చంద్రబాబు నాయుడు వ్యక్తిగత జీవిత జాతకంలో 2026 తర్వాత కొంచెం ప్రాబ్లం ఉంది. అది నేను వ్యక్తిగతంగా వాళ్ళకి ఆ సమాచారం చేరవేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, అన్నీ మనం పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మాట్లాడుకునేది.
okay
వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏమైనా రావచ్చు కాబట్టి వాళ్ళకి ఏదైనా అద్భుతంగా ఆ యొక్క బలం పెంచుకునే, గురు బలం పెంచుకునే యొక్క దానికి సంబంధించిన ఏమైనా చేసుకునే విధంగా వాళ్ళకి ఆ సమాచారాన్ని అందవేసే ట్రై చేస్తాను నేను.
ఓకే ఓకే. అయితే సరే, ఇప్పుడు 2025లో
రాజకీయ పరంగా అయితే వీళ్ళిద్దరికీ
ఓకే సరే,
చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి చాలా అద్భుతంగా ఉంది.
2025లో వాళ్ళు అన్నట్టు ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు, 29లో కూడా లేదు, 29లో.
2025లో లేదు, 2029లో లేదు.
కానీ కారాగారం ఎప్పుడు వెళ్ళే అవకాశం ఉంది?
చెప్పే కదండి, మొన్న మే నుంచి 9 నెలల పాటు చాలా స్ట్రాంగ్ పొజిషన్ ఉంది. ఓకే, స్ట్రాంగ్ పొజిషన్, గురు చండాల యోగం చాలా అద్భుతంగా యాక్టివేట్ అయింది.
వెళితే ఆయన జైల్లోకంటూ వెళితే రేపు మేలోపు వెళ్తారు,
మే కాదు, ఫిబ్రవరి లోపు, అంటే మొన్న మే నుంచి 9 నెలల పాటు.
ఫిబ్రవరి లోపు వెళతారు.
ఎస్ ఎస్,
2025 ఫిబ్రవరి లోపు జగన్ జైలుకి వెళ్ళే అవకాశం స్పష్టంగా ఉంది.
స్పష్టంగా ఉంది.
ఒకవేళ దాటితే గనక మళ్ళీ ఆయన పార్టీని బలోపేతం చేసుకోవచ్చు.
పార్టీని చాలా అద్భుతంగా బలోపేతం చేస్తారు. అంటే పోటాపోటీగా మంచి, అంటే ఇప్పుడున్న చాలా వీక్నెస్ల నుంచి చాలా అద్భుతంగా అద్భుతమైన పార్టీ బలం తయారవుద్ది క్యాడర్ అంతా.
ఈ అంశం ప్రభుత్వానికి, అదే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే అట్లీస్ట్ ఆ అవకాశాన్ని వినియోగించుకుంటారు, ఆ గురుచండాల యోగాన్ని అనుకూలంగా మలుచుకుంటారు
అయ్యో అయ్యో, ఒకటి నేను శాస్త్రంలో ఏది ఉందో అది చెప్తున్నాను. ఓకే, అది ఏ విధంగా ఉపయోగించుకుంటారు అనేది అది వాళ్ళ ఇష్టం కదా.
వాళ్ళు. Anyway, thank you sir, thank you so much.
నమస్తే అండి. హరి ఓం శివ.